శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం యలమందారెడ్డి వెంకటరెడ్డి మెమోరియల్ పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్లచెరువు.
అన్నా డబ్బులేనా? ఎంత వస్తాయి?
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బాపట్ల జిల్లా. భీష్మ దేవర ఆఖరి జత భీష్మ దేవర.
లాస్ట్ ఇది.
రావాలండి, జత రావాలి త్వరగా.
తొందర కట్టి వాళ్ళు కూడా అన్నం తింటారా?
జత అయిపోయి చాలా టైం అయిపోతుంది. రావాలి రావాలండి.
రమేష్ ఫోన్ చేయడా నీకు?
వాడి ఆడ మెరగా ఇప్పుడు ఓడిపోతాడు. నేను రారా, ఏం మెరగాలరా నాయన ఇప్పుడు రాను నేను ఇంకో పని చెప్పని చెప్పను.
ఉన్నాడా?
ఏ అప్పనే ఉంది వాళ్ళే చేస్తారా? రారా, ఇప్పుడు ఓడిపోతాడు వాడు. వాడు ఎంత బాధ ఎత్తు పోతాడు, ఎందుకు పోతాడు?
పుణ్యానికి వస్తున్నాడు.
వాడి వాడు పని ఎప్పుడు చెప్పేది అర్థం కాదు వాడికి. నిన్న ఖాళీగానే ఉన్నా, ఏం పీకుంటే పోయి రోజుకు ఒక ఇద్దరు
లాస్ట్ రెండు జతలు ఉన్నాయి.
నిన్న భోజనం
ఇంకేం మళ్ళీ ఇవాళ కూడా పోతాను రోజు
రోజు ఏమరా వాళ్ళ
ఏం తప్పదు, ఏం దేవుడు రాగానే నాకు పని మీకు అప్పుడు కూడా తెచ్చి నాకేమవుతుంది.
ఫస్ట్ ఆర్కే గారు ఉన్నారండి.
చూడాల్సిన జతలు ఉన్నాయి, ఇంకా మంచి మంచి కాంపిటీషన్ జతలు. ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత
లైవ్ కట్ అయిందండి, అది 4K video కొట్టాను, వస్తుంది చూడండి, అప్లోడ్ చేస్తున్నాను.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల ఆశీస్సులతో vmr బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా కుడివైపు గిత్త కొమ్ముల గిత్త.
5750.
నల్మాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యులు, కోదాడ శాసనసభ్యురాలు,
రోజు వచ్చినాయి
కొమ్ములునా?
రామలక్ష్మీపురం పిఎస్సి చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు రామలక్ష్మీపురం. ఎడమవైపు మహిళ గిత్త పోటీకి వస్తున్నాయి. ముందు రామలక్ష్మణులు ఎదురు వస్తున్నారు, అన్నదమ్ముళ్ళు ఇద్దరు. ముందు ఇద్దరు అన్నదమ్ములు ఇస్తున్నారు. రామలక్ష్మణ వీడియో షార్ట్ వీడియో షార్ట్ వీడియో తీసి రామలక్ష్మణులు పెట్టు పైన ఇద్దరు.
వీడియో సరిగ్గా రావట్లేదంట సార్ ఫోన్ చేశాను సార్. వీడియోతో మాట్లాడతాను సార్.
లైవ్ సిగ్నల్ రావట్లే సార్.
సార్ చదువు సార్.
హలో, చెప్పండి. అవునవునండి,
విభాగంలో 25,000 రూపాయల మొత్తాన్ని
ఇక్కడ సిగ్నల్స్ లేవండి, కట్ అవుతున్నాయి. వీడియోలు తీస్తున్నాను.
12,500 రూపాయలు Krishna oil hardware general merchant Kodad Kotturu Purnachandrarao గారు 12,500 రూపాయలు.
ఇక్కడ సిగ్నల్స్ జంప్ అవుతున్నాయి, అందువల్ల ఇది వస్తేనే ఇస్తామండి, లేదా వీడియో తీస్తామండి.
అదేవిధంగా క్రీస్తు శేషులు కర్నె లింగారెడ్డి గారి జ్ఞాపకార్థం కూతుళ్ళు అల్లుళ్ళు పోష అచ్చిరెడ్డి గారు, సౌరమ్మ గారు, పరిగిపాటి శ్రీనివాసరెడ్డి గారు, ఉదయశ్రీ గారు 12,500 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
తర్వాత అప్లోడ్ చేస్తాను. నేను కంపల్సరీ అప్లోడ్ చేస్తానండి, కంపల్సరీ చేస్తాను. సరే,
ఒక జత కట్టినాక
ఈ విభాగంలో రెండో బహుమతిగా
నా నెంబర్ అనేది తీసుకో.
ఒక జత
ఇరువురు 12,500 రూపాయలు 12,000 రూపాయలు కలిపి 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
సార్ అలాగే సార్, సరే సార్.
మరి జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా పోష అచ్చిరెడ్డి గారు, సోదమ్మ గారిని, బలిగిపాటి శ్రీనివాసరెడ్డి గారు, ఉదయశ్రీ గారిని ఆహ్వానిస్తున్నాము.
సరే సార్.
vmr సారా?
ఆ?
vmr బుల్సా?
నువ్వని మీ
కాదు, ఈ ఆటలు ఇప్పుడు విజయవాడకి ఎత్తుందిగా
అదే అదే సార్.
కలిసి రాలేదా?
చౌదరి గారిని
కలిసి రాలేదా? చెప్పు, కలిసి రాలేదని చెప్పు.
నెంబర్ మెసేజ్ పెట్టేది కూడా.
కాదు, మీకేమన్నా నెంబరు,
అదే ఆయన మెసేజ్ పెట్టమన్నాడులే.
నేను తర్వాత అప్లోడ్ చేస్తాను వీడియో.
సరే సరే.
అంటే నువ్వు తాగినప్పుడు నేను తాగినట్టు
ఇక్కడ సిగ్నల్స్ ఉన్నట్లే,
నువ్వు
అదే అదే అదే.
నెట్ రావట్లే, అందువల్ల.
తాగకుండా బంద్ చేసుకున్నావు, నేను తాగినా. నువ్వు నాకు ఫోన్ చేయి, నేను ఆడను అంటే ఆడ చెప్పాను చెప్పా అంటే ఏం చెప్పాలి? నువ్వు చెప్పాలనా నేను చెప్పాలనా?
నేను అసలు రాత్రి బయటికి వెళ్ళలేదు.
బయటికి అసలు ఇద్దరు
చేస్తున్నా చూడండి బ్రదర్, వీడియో అప్లోడ్ అవుతుంది.
కళ్యాణ మండపం కాడ మధ్యలో ఇద్దరు
ఒక గంట అయితే బ్రదర్ మ్యాల్చర్ వెళ్తాను, అక్కడ 5G వస్తుంది, అప్లోడ్ చేస్తాను మొత్తం.
కళ్యాణ మండపం
ఇప్పుడు నాలుగో జత నడుస్తుందండి, 5, 6 రెండు జతలే ఉన్నాయి ఇంకా.
ఎరగమాదే వచ్చింది.
మరి కానీ ముట్టుకోవచ్చువా?
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత
ఒక లైన్ చూసుకోరు
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో vmr బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా,
మళ్ళా
కొద్దిగా ఆపడుతుంది పాయింట్ ఇంక బల్ల మొత్తం కలిగి.
KS Reddy Nandi breeding centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, కోదాడ రామలక్ష్మీపురం వారి జత పోటీకి వస్తున్నాయి కంబైన్డ్ జతగా. ఆ తదుపరి వెంటనే KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం చిన్న జత టచ్ చూడు.
నా నెంబర్
రావాలండి, పిలుస్తున్నారు జనసేన గారు, అది పంపించండి, పిలుస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళే కట్టుకుంటారు.
ముందుస్తున్న కొమ్ముల గిత్త విజయవాడ ఎన్టీఆర్ జిల్లా గిత్త, వెనకొస్తున్నటువంటి మైల గిత్త నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం వారి గిత్త పోటీకి వస్తున్నాయి.
ఓహో, సామాన్యం కాదు.
వాడు మందికి పోతాడు.
శ్రీనివాస్ రెడ్డి తట్టింది కాదు.
ఫ్రెండ్స్ లైవ్ ఏమైనా కట్ అవుతుందా? కట్ అవుతే చెప్పండి.
హలో, ఈ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా కీర్తిశేషులు కర్ణా లింగారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కూతుళ్ళు అల్లుళ్ళు పోషం అచ్చిరెడ్డి గారు, సైదమ్మ గారిని, కరిగపాటి శ్రీనివాసరెడ్డి గారు, ఉదయశ్రీ గారిని ఆహ్వానిస్తున్నాము.
లైవ్లో ఉన్న వాళ్ళు చెప్పండి. లైవ్ ఏమైనా కట్ అవుతుందా లేదా చెప్పండి.
ఈ విభాగంలో రెండో బహుమతి. ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా ప్రతి సంవత్సరం కూడా బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలందరినీ కూడా ఎంతో గౌరవంగా శాలువాతో సత్కరించుకోవడం జరుగుతుంది.
ఓకే బ్రదర్, లైవ్ కట్ అయినప్పుడు చెప్పండి, వెంటనే వీడియో తీస్తాను.
పోషం అచ్చిరెడ్డి గారు, సైదమ్మ గారు, తరిగిపాటి శ్రీనివాసరెడ్డి గారు, ఉదయశ్రీ గారులను
9 నిమిషాలు పెట్టుకుంది.
భోగాల శివారెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా వైఎస్ఆర్ వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా చిరు సత్కారం.
6 పెట్లు వదిలిపెట్టిండు.
సార్ బహుమతి దాతలను గౌరవంగా సత్కరించుకోవడం జరుగుతుంది. మళ్ళీ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొస్తున్నటువంటి రైతు సోదరులందరూ కూడా బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలందరినీ కూడా ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం గౌరవంగా సత్కరించుకోవడం జరుగుతుంది.
రెండు కంటోళంగా కమిటీగా కానీ వారు ఎవరారేనా? లేదు, ఇందాక ఆనే ఉంది కదా
భోగాల శివారెడ్డి గారు, ఆదర్శ పెస్టిసైడ్స్ ఫెర్టిలైజర్స్ వెంకటరెడ్డి గారిని
కమిటీ ఇందాక అంటే మాకు
చేశానా అండి, డౌన్లోడ్ లోడ్ అవుతుంది.
ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
అన్న కొద్దిగా వెనకరా అన్న.
ఇంకా 4 ట్రైనింగ్ ఇచ్చిన ఈ పని ఇంకా 4 పెట్లు పోలేదు.
బాగా ఎండింది బాబు. ఇప్పుడు పొద్దున్నే పెట్టాలా? అల్లాడుతుంది మనకు కాదు పాపం, అయ్యి అల్లాడతాను ఎలా నోరు జంతువులు అవి కూడా.
మేపలేదు
ఏం పేరు అన్న యూట్యూబ్ ఛానల్ పేరు?
Mellachervu gitthalu.
పోషం అచ్చిరెడ్డి గారు సైదమ్మ గారిని, పటికపాటి శ్రీనివాసరెడ్డి గారు ఉదయశ్రీ గారిని ఈ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సిగ్నల్ వస్తుందా మీకు? వీడియో చూడు సరే. యూట్యూబ్ అని
రావాలి సార్.
యూట్యూబ్
బహుమతితో పాటు మన ప్రదర్శన కార్యక్రమాలను దూర ప్రాంతంలో పెట్టి రైతు సోదరులందరూ కూడా తెలియజేసే విధంగా పాంప్లెట్ల మొత్తాన్ని కరపత్రాలను ఏర్పాటు చేశారు.
Mellacheru gitthalu
Achireddy flex printing, multi colour printers, Revuru road, Mellacheruvu Achireddy గారు, పోషం అచ్చిరెడ్డి గారు, వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
ఈ అబ్బాయినండి జల్సను పత్తిపాడు తాడు చేస్తాడు ఎద్దులకి.
కానీ పోషం అచ్చిరెడ్డి గారు పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. King of flexing, Mellacheruvu Revuru road, Achireddy flex printing, Posham Achireddy గారు పూజా కార్యక్రమం. ఒక్కసారి గారు చెప్పండి. క్లాప్స్ క్లాప్స్ గట్టిగా. శ్రీనివాసరెడ్డి గారు, ఉదయశ్రీ శ్రీనివాసరెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఇంకెన్ని జాతలు ఉన్నాయి?
ఒకసారి గారు చెప్పండి.
ఇంకెన్ని జాతలు ఉన్నాయి?
రెండు
క్లాప్స్.
చెప్తారు డబ్బులు ఇప్పుడే. ఎంత ప్రైజు?
వెనక టెంకాయలు తీసేయండి, కోట్ల పనిచేసేవారు తీసేయండి.
30.
దొండపాడు ఉంది రేపు
సాయంత్రం
మళ్ళీ కదా, రేపు ఉన్నాయి మనకి.
భోగాల శివారెడ్డి గారు, ఆదర్శ వెబ్సైట్స్,
సాయంత్రం ఆడ పని.
వైఎస్ఆర్ వెంకటరెడ్డి గారు ఇరువురు కూడా
ఇంకా డ్రా తీలేడా, ఇంకా డ్రా తీయలేదా? 4 బల్లకి. అన్నా అన్నా పెద్దన
ఎవరు వెళ్ళాలి?
పోషం అచ్చిరెడ్డి గారిని,
కుర్రోడు ఉన్నాడు, కుర్రోడు ఉన్నాడు
మనోడేనా? దొండపాడు వీడు అసానా నేను
పడిగపాటి శ్రీనివాసరెడ్డి గారు ఇరువురు గారు బొమ్మ దాతలను గౌరవంగా సత్కరిస్తున్నారు.
అక్కడ లోకల్ నాగిరెడ్డి అని ఏం
భోగాల శివారెడ్డి గారు, ఆదర్శ వెబ్సైట్స్,
రేబల్లికా అసాను?
రేపల్లకి
వైఎస్ఆర్ వెంకటరెడ్డి గారు ఒకసారి గారు చెప్పండి.
ఆడెవరు ఎత్తున్నారు?
మీ క్లాప్స్ క్లాప్స్ గట్టిగా.
ఆడెవరు లేరు. అది ఇంకా ఏడుబట్ట సిగ్నల్ ఉండవు ఇంకా.
పోషం అచ్చిరెడ్డి గారిని, పడిగపాటి శ్రీనివాసరెడ్డి గారిని గౌరవంగా నిర్వాహకులు, కమిటీ సభ్యులు భోగాల శివారెడ్డి గారు, వైఎస్ఆర్ వెంకటరెడ్డి గారు, అమర్నాయని కొండలరావు గారు, పెద్దలు కడియం శ్రీనివాస్ గారు సత్కరించారు. ఒకసారి
ఏం సిమ్ ఉందా మీకు అది?
ఎండకు ఎగ్గాట్లే. ఎయిర్టెల్.
ఎయిర్టెల్. అంటే ఎయిర్టెల్ కూడా పనిచేయట్లేదు అప్పుడప్పుడు.
క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు సిగ్నల్ రాదు. నాలుగు ఉందా?
పక్కన తీసుకోండి.
పగలు పందెం జరిగినంతసేపు జియోకి అయితే అసలు ఫోన్లు కూడా కలవాలి తెలుసా?
ఆకాశం గట్టిగా కనిపించే చప్పట్లతో అచ్చిరెడ్డి గారు జతను ప్రారంభిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ ఏరియాలో ఒకటి రెండు టవర్లు ఉంటాయి, క్రౌడ్ ఎక్కువ ఉండేది కదా, అందిలేవు.
అదేలే,
Achireddy flex printing, Revuru road, Mellacheruvu, king of flexing. Okay,
cinema గురించి అప్డేట్ చదువుకుంటా. సినిమా చెప్తే రేపు నమ్మకం.
Srinivasa Reddy గారు పక్కన తీసుకోండి సార్. శ్రీనివాసరెడ్డి గారు జతను ప్రారంభిస్తున్నారు.
వీడియో పెట్టాలి దాన్ని. వీడియో పెడితే అర్థమైంది వాళ్ళకి ఎవరు.
నువ్వు రావట్లేదా?
అక్కడే మన లైవ్ దొండపాడే
ఒక్కసారి గర్వ చెప్పట్లు మీ క్లాస్ రెడ్డిగా.
వినపట్లేదు ఇప్పుడు మనం మాట్లాడుకుంది.
ఓకేనండి, thank you.
వినపడకుండా అంటే ఇది ఆఫ్ పోయాలి.
ఎండ చాలా కొడుతున్నాను.
అన్నా తిన్నారా? ఇప్పుడు చెప్పిండుగా వచ్చినాడు పార్సిల్ ఆడ తీసుకురావని అడుగుపో.
ఎవరు తెచ్చారంట?
చెప్పిండు విన్నాను మైక్లో మీకు.
చెప్పింది కానీ పార్సల్
పలానా కాడ ఆడ పార్సిల్ తెప్పించారంట, మిమ్మల్ని బాగుండగా వాళ్ళని అడుగు. వాళ్ళకి మాటలు రావు,
మాట్లాడు.
మాటలు రావు వాడికి. అదే
ఎవరికి?
బ్రదర్, దొండపాడు సీనియర్ పందెం 16వ తారీఖు రేపు 6 పళ్ళు, ఎల్లుండి సీనియర్స్ విభాగం అండి. ఈరోజు 4 పళ్ళు సాయంత్రం.
ఎక్కగానే గనుతారా?
దొండపాడు లైవ్ కూడా మన ఛానల్ నుంచి ఉంటుందండి. దొండపాడు లైవ్ కూడా మన ఛానల్ నుంచి ఉంటుందండి.
Shri Durga Malleswara Swamy వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, కుడివైపు పంచలగిత్త.
కాల్ తీ బాబాయ్, కాల్ తీ.
ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, తెలంగాణ రాష్ట్రం, ఎడమవైపు మేలగిత్త కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
లేదన్నా కొంచెం లైవ్ కట్ అయినప్పుడు నాకు చెప్పు, లైవ్ చూస్తాను. దొండపాడు Mellacheruvu నుంచి 10 కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్లు ఉంటుంది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సౌండ్ తగ్గించుకోడు. మధ్యలో కట్ అవుద్ది సిగ్నల్ లేకపోతే, అందుకే.
వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఎడమవైపు గిత్త ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్ జతగా.
సీనియర్స్ విభాగానికి 1,00,000 రూపాయలండి, 6 పళ్ళ విభాగానికి 30,000 అండి.
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ,
వస్తాయండి సాయి గారు. రేపు ఆరుపల్లి విభాగానికి దొనపాడే అండి ప్రదర్శన ఇవ్వబోతున్నాయి.
ఎన్టీఆర్ జిల్లా అలమాటి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్డ్ జతగా.
సౌండ్ తగ్గించడండి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏ జతకి ఆ జత పోటీ, నువ్వా నేనా? ఆహా కేక! ఆహా! శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. 1000 అడుగుల దూరం బహుమతి 30,000 రూపాయలు కట్ట.
జతలన్నీ అవి 15.
ఏ జత కైవసం చేసుకుంటాయో చెప్పలేని పరిస్థితి.
అవునండి, సూర్యాపేట.
50 అడుగుల దూరాన్ని 2 నిమిషం ముందంజలో ఉన్నవి. వల్లభనేని ఎన్టీఆర్ జిల్లా కుడి దూరాన్ని 3 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా! కాకా నువ్వా నేనా?
8, 3, మళ్ళీ 8, 3.